హే! హాయ్! హలో! నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే జోర్దార్ ఉన్నా. ఇంగా రెప్పపాటులో అంటే మనం చూస్తుండగానే మన కళ్ళ ముందే ఒక్క క్షణంలో ఎంత ఘోరం అంటే చాలా ఘోరం జరిగిపోయిందనమాట. ఇంతకీ ఏం జరిగింది జెప్పక్క జర ముచ్చట అనంటరా? ఇక్కడ రాజస్థాన్‌లోనేనంట అండి. మేమున్న దగ్గరలోనే అనమాట. నార్మల్‌గా ఏంటంటే మనకు ఇక్కడ మేళా జరుగుతా ఉంటది గదా! గదేనండి ఇక్కడ మేళా అంటే మన దగ్గర ఎగ్జిబిషన్ అంటారు. పేరేదైనా సరే ఒకటే అన్నమాట. సో, అట్లా ఎగ్జిబిషన్‌కి నార్మల్‌గా పిల్లలతో కలిసి మనం అందరం వెళ్తూ ఉంటాం గదా! ఫ్యామిలీ మెంబర్స్‌తో జస్ట్ అట్లా ఎంజాయ్ చేయడానికి, టైమ్ పాస్ చేయడానికి పోతా ఉంటాం. సరే అంతవరకు బానే ఉంది. షాపింగ్స్ అవన్నీ మంచిగానే ఉంటాయి గానీ, సో, అక్కడ ఇట్లా ఏమంటారు వీల్స్ ఉంటాయి గదండీ! మనం ఎక్కి ఎంజాయ్ చేసేవి. సో, అందులో ఆ రౌండ్‌ది దాన్నేమంటారు నాకు కరెక్ట్‌గా దాని పేరు తెలీదు కానీ, పాపం అక్కడి నుంచి అది ఇప్పుడు జాతరలలో గూడా పెడుతున్నారు. మేము అంతకుముందు ఇల్లంతకుంట జాతరకి వెళ్ళేవాళ్ళమనమాట. జమ్మికుంట దగ్గర. ప్రతి సంవత్సరం మా డ్యాడీ వాళ్ళ కులదైవం అనమాట. సో, అక్కడ గూడా జాతరలో ఒకసారి ఏమైందంటే నైట్ ఒక చిన్న బాబు అక్కడి నుంచి పడి చనిపోయాడంట. సో, అప్పటినుంచి ఇంగ అక్కడనైతే తీసేసారు దాన్ని. ఇంగ ఇప్పుడు అడపాదడపా అక్కడ ఇక్కడ ఎగ్జిబిషన్స్ అయితే ఉంటున్నాయి గదా! సో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది నేను చెప్తున్నాననమాట ముచ్చట. ఆ! ఏముందిలే ఏమైతదని సంబరపడకుండా సంకలు గుద్దుకుంటా ఎక్కడ బానే ఎక్కుతున్నాం గానీ, సో, ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎంత అదైనా సరే మనం కరెక్ట్‌గా పట్టుకోకపోయినా, ఏ చిన్నగా అది జేసినా సరే, మనకి వెంటనే ఇంగ రియాక్షన్ ఇంగో ఇట్లా అందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తుండగానే కింద పడిపోయిందంట. పాపం హుటాహుటిన అక్కడి నుంచి హాస్పిటల్‌కి తీసుకెళ్లారంట. ఆమె ఎట్లా ఉంది? ఏంటి అన్నది ఇంజ్యూర్ కూడా బానే అయిందంట. సో, ఎట్లా ఉందో ఏంటో మనకైతే తెల్వది. మంచిగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుందాం. అండ్ నాకు గూడా ఒకసారి నేను ఈ ఎక్స్‌పీరియన్స్‌ని ఫేస్ చేశాననమాట. ఒకసారి మా రిలేటివ్స్‌తో వెళ్ళినప్పుడు ఏంటంటే నాకసలు వామిటింగ్స్ అంటే నేను అందుకే ఇప్పుడు మా పిల్లలతో మా మంచిర్యాలలో ఎప్పుడైనా ఎగ్జిబిషన్ అయితే పిల్లల్ని చూపించడానికి వెళ్తాను గానీ, నేనైతే అస్సలంటే అస్సలు ఎక్కననమాట. ఎందుకంటే నాకది ఎక్కితే అసలు ఏమంటారు ఒక క్షణంలోనే నాకు అంతా తలంతా తిప్పినట్టుగా నా తలంతా పట్టేస్తుంది. తలంతా భారంగా అనిపిస్తది. ఖచ్చితంగా వామిటింగ్స్ అయితే. మీలో కూడా ఇట్లాంటోళ్ళు నాలాంటి బాపత్గాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఏదెక్కినా సరే వామిటింగ్ అయిపోతదనమాట. అట్లా నాకు అందుకే భయం. నేను జస్ట్ చూస్తాను గానీ ఎక్కననమాట. సో, పిల్లలతో అసలే మనం పిల్లలతో వెళ్తాం గదండీ! ప్లీజ్ కొంచెం అంటే కొంచెం జాగ్రత్త. కొంచెం గాదు, పిల్లలతో వెళ్తాం గాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నన్నడిగితే అసలు వాటిని అవాయిడ్ జేస్తే బెస్ట్ అని నేనంటా. మీరేమంటారు? సో, ఇంగా వీడియో అయితే ఇంతే అన్నమాట. ఇంగ ఇవాళ సమాచారం అయితే ఇదే. సబ్జీ కూర చూస్తున్నారు కదా! ఇవాళ రాజ్మా అయితే ఉడకబెట్టినా అనమాట. అంటే నైటే నానబెట్టుకున్నాను. ఆ పెద్ద శనగలును ఇవి 2 కలిపేసి చక్కగా కర్రీ అయితే వండేసుకున్నాననమాట. నా వీడియో అయితే ఇదే. కొత్తగా ఎవరైనా నా ఛానెల్‌ని చూస్తున్న వాళ్ళు